నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. రాజకీయాల్లో మిత్రత్వం కానీ శత్రుత్వం కానీ శాశ్వతం కాదు. అది చాలా సందర్భాల్లో నిరూపితం అవుతూ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఏమిటి అంటే బీహార్లో నితీష్ కుమార్ సోమవారం ఈరోజు బల బల నిరూపణ చేసుకున్నాడు. నూట ముప్పై మంది సభ్యులు శాసనసభలో ఆయనకు పూర్తి మద్దతు దొరికింది. నూట ముప్పై మంది సభ్యులు ఓటింగ్ జరుగుతున్నారు, వాళ్ళు అందరూ ఆయనకు మద్దతు తెలిపారు. దీంట్లో ఆర్జేడీ నుంచి ఒక ముగ్గురు చివరి నిమిషంలో ఆర్జేడీని వదిలేసి ఎన్డీఏ బ్లాక్ మద్దతు ఇచ్చారు. That's a last last resort by Nitish to win. ఇదంతా అంటే నైతిక విలువలు అనేది పక్కన పెడితే నెగ్గడమే పరమావధి and winning is it's a final of. మనం ఎలక్షన్స్లో కూడా చెప్పుకుంటూ ఉంటాం, ఒక ఓటుతో నెగ్గినా నెగ్గినట్టే, ఒక ఓటుతో ఓడిపోయినా ఇబ్బంది లేదు, కానీ నేను అట్లా నెగ్గక్కర్లేదు అని వాజ్పేయి అనుకుంటాను. వాజ్పేయి కాలానికి ఇప్పటికి తేడా చాలా వచ్చింది. ఈ నితీష్ కుమార్ అంటే మిత్రులని చాలా ఈజీగా మార్చుకోవడంలో నిపుణుడు. అంటే సర్ సర్వైవల్ ఆఫ్ the fittest అని ఒక సామెత చెప్తుంటారు. అట్లాగా అంటే despite all odds, despite serious problems, they survive. They have the tactics of surviving at any situation. అంటే నైతిక విలువలు ఇంకోటి ఇంకోటి అనే మాటలు మనకు సేపు పక్కన పెడితే అతి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎట్లా సర్వైవ్ అవ్వాలో అనేది కనుక నేర్చుకోవాల్సి వస్తే you have to learn from yes. అంటే ఇది రాజకీయాల్లో నీతులు మాట్లాడతారు గుడ్డు, ఇవి అందరూ మాట్లాడతారు. ఈరోజు రాజకీయాల్లో నీతులు మాట్లాడుతున్న ఏ ఒక్కరైనా కనీసం నాలుగు నుంచి ఐదు కోట్లు, అది తక్కువలో తక్కువలో చెప్తున్నాయి, పెట్టుకోకుండా ఒక అసెంబ్లీ ఎలక్షన్స్ పోటీ చేయగలరా? You could not you could not win this is situation. So మనం పూర్తి అంటే వాస్తవాలు చాలా నగ్నంగా ఉంటాయి కొన్ని సందర్భాల్లో, అటువంటి అన్నిసార్లు మాట్లాడుకోవడానికి అందరికీ నచ్చదు. కానీ the truth is that it is bad, not it is the situation. అట్లాగే ఈరోజు ఏమేమి జరిగిందంటే ప్రతిపక్షాలన్నీ సభ నుంచి వాకౌట్ చేసేయి. నితీష్ ఆల్రెడీ I think స్పీకర్గా ఉన్న ఆయన తప్పించారు. నన్ను నేను నేను ఆ వార్త పూర్తి చదవలేదు. స్పీకర్గా ఉన్న ఆయన తప్పించారు, స్పీకర్ స్థానంలో ఇంకోళ్ళు ఎవరిని కూర్చోబెట్టుకున్నాడు. He won it. అంటే చివరి నిమిషంలో ఇంకో ముగ్గురు వీళ్ళు వచ్చారు కనుక his strength has proved that is. అంటే రేపొద్దుట రాజకీయాల్లో అంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కడికక్కడ బలపడుతున్న నేపథ్యంలో బలపడుతున్నాయి, బలహీనంగా కూడా ఉన్నప్పటికీ బలపడుతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి నేపథ్యంలో. ఎస్, అంటే తమని తాము నిలబెట్టుకోవడం, తమను తాము నిలబెట్టుకుంటే మాత్రమే పార్టీ నిలబడుతుంది, తర్వాత నడుస్తాయి, లేకపోతే నడవవు. సో నిలబెట్టుకునే నేపథ్యంలో ఎటు నుంచి ఎటైనా మొగ్గడానికి స్విచ్చింగ్ లాయల్టీ విదిన్ మూమెంట్స్, ఇది బహుశా రాజకీయ నాయకులు ఇంకా ఎక్కువ మంది నితీష్ని చూసి అలవాటు చేసుకుంటారేమో, చూద్దాం. But surely if you don't look at the negative side of I mean switching of loyalty or morals, you have to learn one or lessons from one or two lessons from Nitish that surviving at the odd and difficult situations is a lesson we have to learn from Nitish. Me Avadhani.